కాంగ్రెస్ కార్ గురించే కాదు, కమలం గురించి సుత ఓ ముఖ్యమైన ముచ్చట యాది పెట్టుకోవాలి. గెలిచింది ఎనిమిది సీట్లే, కానీ పంతొమ్మిది నియోజకవర్గాలల్లా రెండో జాగలున్నది. ఇరవై నాలుగు సీట్లల్లా యాభై వేలకెళ్ళి లక్ష ఓట్లు పడ్డాయి. డెబ్బై ఐదు నియోజకవర్గాలల్లో ఇరవై వేల మంది BJP కే ఓటేసిండ్రు. మొత్తంగా చూస్తే ఐదేండ్ల కిందటికి ఇప్పటికి ఓట్ల శాతం నూరుకు పెరిగినట్టు. ఈ లెక్కన తెలంగాణలో సుత పువ్వు గుర్తుకు పతార పెరుగుతున్నట్టే. అబ్బా అని ఈడికే మురిసిపోతే కాదు కదా. అగో గందుకే ఎలక్షన్ల తర్వాత ఫస్ట్ టైం ఢిల్లీకి వెళ్ళి హైదరాబాద్కి వచ్చిండు పెద్ద లీడర్.
ఢిల్లీకి వెళ్ళి Amit Shah సార్ వచ్చి ఏం చెప్పిండంటే గ్రూపులు బంద్ చేయాలి, చాడీ లాపాలి, అందరు ఒకటి కావాలి, పార్లమెంట్ ఎలక్షన్ లో పతారా చూపియాలి. శంషాబాద్ నోవోటెల్ హోటల్లా ముఖ్యమైన వాళ్ళతో మీటింగ్ పెట్టి గీ ఆర్డర్ వేసినాక ఇక బండి సంజయ్ సారు, ఈటల రాజేందర్ గారు కలిసి విలేకరులతో మాట్లాడతారని మతలబు పంపిండ్రు. కానీ సంజయ్ సార్ రాలేదు. ఇక ఏమున్నది, పెద్ద సార్ వచ్చి అంతగానని చెప్పింది ఉత్తదే అయిందనే ప్రచారం నడుస్తుంది. ఇక ఆడికెళ్ళి చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకున్నాడు సెంటర్ పోలీస్ మంత్రి సారు. సీదా కొంగరకలంలో శ్లోక కన్వెన్షన్ సెంటర్ లో పెట్టిన మీటింగ్ కు వచ్చిండు. మండల అధ్యక్షుల కాంచెల్లి పార్టీ పెద్దల దాకా పన్నెండు వందల మందిని పిలిచిర్రు. ఐదేళ్ల కిందట ఒక్క ఎమ్మెల్యే సీటే గెలిస్తే ఇప్పుడు ఎనిమిది గెలిచినాము, ఇట్లా కష్టపడితే మళ్ళా తప్పక పవర్ BJP దే అన్నాడు సారు. పదిహేడు ఎంపీ సీట్లలో పదికి మీద గెలవాల్సిందే, అప్పుడే సెంట్రల్ రా ఇంకింత రువాడు చూపించచ్చని లీడర్లకు హుషారు తెచ్చిండు.
పది పార్లమెంటు పైగా ముప్పై శాతం ఓట్లను పైగా సాధిస్తాము. ఆ సాధించే దిశకు చేరుకునే దానికే.
నలుగురు సిట్టింగ్ ఎంపీలకు టికెట్లు ఖాయం చేసి కడమ పదమూడు సీట్లకు మంచి క్యాండిడేట్లను పెడతారట. ఆల్రెడీ కొందరు లైన్లకు వచ్చిర్రు కూడా.
నేను గతంలో అక్కడి నుంచి ఎంపీగా పనిచేశాను. ఇప్పుడు కూడా భువనగిరి ఫిక్స్ కావడం జరిగింది.
ఆదిలాబాద్ ఎంపీ సోయం బాపురావు సార్ పార్టీ మారుతుందని ప్రచారం అవుతున్నది కదా.
ఈ సోయం బాపురావు కాంగ్రెస్ పార్టీలో పోతున్నాడు అని ప్రచారం చేయడం అనేది సరైన పద్ధతి కాదు.
పెద్దసారి ఢిల్లీకి వెళ్ళి వచ్చి ఇంతగానని చెప్పిపోయిండు. చూడాలి మరి కమలం లీడర్లు ఎంతవరకు కలిసి ఉంటారో.